అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇవాళ వీడియో ప్రారంభించుకుందామండి. సంతోషి మాత దేవాలయం అండి. ఎంతో ప్రఖ్యాతిగాంచిన దేవాలయం అన్నమాట. గాయత్రీదేవి తల్లి, అలాగే సంతోషి మాత, ఈశ్వరుడు, ఆంజనేయ స్వామి వారు, బాబావారు, ఇలా అందరు దేవతలు కొలువై ఉన్న దేవాలయం అనమాట. సంతోషి మాత దేవాలయం శ్యామలా నగరు గుంటూరులోనమాట. ఎంతో ప్రముఖమైనది, ప్రాముఖ్యమైనదండి. ఇక్కడ అమ్మవారికి చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారనమాట. మన ఆడవాళ్ళంతా, స్త్రీలంతా కూడాను వ్రతాలు, నోములు, పూజలు చాలా చక్కగా పంతులు గారు నిర్వహిస్తారనమాట అండి. విడి శుక్రవారాల్లో కూడా, శ్రావణ మాసమనే కాకుండా ప్రతి శుక్రవారం కూడాను ఇక్కడ వ్రతాలు జరుగుతాయండి. సంతోషిమాత వ్రతం జరుగుతుందన్నమాట. 50 రూపాయల టికెట్ అనమాట అండి. అలాగే పంతులు గారు ఒక లిస్టు చెప్తారనమాట. ఆ లిస్టు ప్రకారంగా మనం సంతోషిమాత పటం అనేది, చిత్రపటం అనేది, లేదంటే లక్ష్మీదేవి తల్లి చిత్రపటము, అలాగే కలశం, తాంబూలము, అలాగే పూలు, పండ్లు, ఇక కొన్ని అనేవి పంతులు గారు చెప్పిన ప్రకారంగా ఇక ఉదయం 7 గంటలకి ఒక బ్యాచ్ ఉంటుందండి. నెక్స్ట్ 10కి మళ్ళా రెండో బ్యాచ్ స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే ఈ 3 గంటలు 3 గంటల సేపు ప్రతి శుక్రవారం అండి, ప్రతి శుక్రవారం జరుగుతుందన్నమాట. అలాగే 50 రూపాయల టికెట్తో పంతులు గారు చాలా చక్కగా పూజ అనేది అందరి చేత చేపిస్తారనమాట అండి. మనకి 5 రోజులు, 5 వారాలు అంటే 5 వారాలు, లేదంటే 3 వారాలంటే 3 వారాలు స్వామివారే పంతులు గారే చెప్తారనమాట అండి. ఇక ఏదన్నా దోషాలున్నా సరే, ఏదన్నా లేదంటే ఏదన్నా మనకి లోపాలున్నా, ఏదన్నా ఆటంకాలు, ఇబ్బందులతో బాధపడుతున్నా సరే ఆ సమస్యలను పరిష్కరింపజేయటానికి పంతులు గారు ఈ విధంగా వ్రతాన్ని ఆచరింపజేస్తారనమాట మన చేత. చాలా చక్కగా భక్తి శ్రద్ధలతోటి అలాగే పూజ నియమాలన్నీ పాటిస్తారండి. అలాగే వరలక్ష్మి వ్రతము ప్రతి మంగళవారం కూడా వరలక్ష్మి వ్రతం జరుగుతుందండి. ఇక ప్రక్కనే గోశాల ఉంటుంది, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉంటాడు. ఎంతో భక్తి శ్రద్ధలతో. అలాగే కళ్యాణ మండపం ఉంటుంది. మరి పెండ్లిళ్ళు, శుభకార్యాలు, వివాహది అన్నీ కూడాను ప్రతి ఫంక్షను అక్కడ చేసుకోవచ్చు అన్నమాట. కళ్యాణ మండపం కూడా ఇక్కడ ఉన్నదండి. చూసారా, ధ్వజస్తంభం అన్నమాట. పరమేశ్వరుడి దగ్గర ఈ ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోండి, ఎంత చక్కగా ఉన్నదో. తర్వాత స్వామివారిని, ఈశ్వరుడు ఉంటాడు లోపల, చక్కగా దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే చుట్టూ ప్రదక్షిణ చేసుకోవటానికి కూడా సులభంగా సౌకర్యంగా ఉన్నదండి. ప్రతి దేవాలయం కూడా ఏ గోపురానికి ఆ గోపురము నిర్మించబడి ఉన్నదన్నమాట. ఆ దేవాలయం చుట్టూ చక్కగా ప్రదక్షిణలు అయితే చేసుకోవచ్చు. చూసారా గృహిణులు, స్త్రీలు ఎలా ప్రదక్షిణ చేసుకుంటున్నారో, చాలా అంగరంగ వైభవంగా ఉంటుందండి. ఎప్పుడు కూడా భక్తులతో కళకళలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలతోటి కళకళలాడుతూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడైతే రావి చెట్టు, వేప చెట్టు, లక్ష్మీదేవి తల్లి, అలాగే విష్ణుమూర్తి తండ్రిగా భావిస్తాం కదా మనం, అలా కొలువై ఉంటారు. ఆ క్రింద సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఇదిగోండి ఆంజనేయ స్వామివారు ఇక్కడ కొలువై ఉంటారు. చాలా బాగుంటుందండి ఇక్కడైతే, చాలా చక్కగా ఉంటుందన్నమాట. వయసు ఎక్కువగా ఉండి వివాహాలు కాని వాళ్ళకి, అలాగే పెండ్లైన ఎన్ని సంవత్సరాలైనా సరే పిల్లలు లేని వాళ్ళకి ఇక్కడ చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటారండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్నాడు కదా, అలాగే విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి కొలువై ఉన్నారు కదా. ఇక్కడ 108 ప్రదక్షిణాలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఎవరికి తోచినట్లుగా 11 ప్రదక్షిణాలంటే, 5 అంటే ఇలాతో మన శక్తి మేర చేసుకుంటారనమాట. ఇక్కడ యజ్ఞకుండలు, అలాగే హోమాలు అవన్నీ కూడా ఇక్కడ జరుపుతారనమాట. చూసారా, ఇక్కడ గోశాల ఉన్నది. ఆవులు, దూడలు చూసారా చక్కగా ఎలా ఉన్నాయో. అక్కడ వరిగడ్డి, మేత అంతా కూడా వాటికి సదుపాయంగా, సౌకర్యంగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా గాయత్రీమాత కానీ, అలాగే సంతోషి మాత కానీ ఎంతో వైభవంతో, ఎంతో కళకళలాడుతూ, ఎంతో చక్కగా ఉంటుందండి బంగారు తల్లి. అలాగే ఇక్కడ నవగ్రహాలు కొలువై ఉంటారండి. ఇక్కడ ప్రదక్షిణ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎదురుగానే ఉంటారనమాట నవగ్రహాలు. అందరు దేవతలు కొలువై ఉన్నారనమాట అండి. ఇక్కడ దేవాలయం అంతా తిరిగి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత నవగ్రహాల దగ్గరకు కూడా వచ్చేసి పూజ జరిపించుకోవచ్చు అనమాట, పూజలు చేసుకోవచ్చు అనమాట అండి. ఇక మాకైతే వ్రతాలు అవి లేవండి. ఇక అందుకోసం చెప్పేసి కూర్చొని వారందరినీ కూడా తిలకిస్తూ కూర్చున్నాను అనమాట. భక్తి శ్రద్ధలతో పూజ చేసుకునే వాళ్ళందరినీ చూస్తూ ఉంటాను. కుంకుమ పూజ అయితే చేపించుకున్నానండి. చేయించుకొని వచ్చి కూర్చున్నాను అనమాట. కుంకుమ పూజ అనేది అమ్మవారి దగ్గర, అమ్మవారి సమీపంలో చేస్తారనమాట. ఇక్కడ వ్రతాలన్నీ కూడాను, ఈ వ్రతం అనేది ఇక్కడ ఈ ప్రాంగణంలో చేస్తారనమాట. అందరూ కూడా గృహిణులంతా ఇలా కూర్చుని క్రింద బాసాపట్లు వేసుకొని కూర్చునే వాళ్ళు కూర్చోగలుగుతారండి. లేదంటే వెనికిడితే స్టూల్స్, కుర్చీలు అవి తెచ్చుకొని కూర్చొని పూజలు అయితే చేసుకుంటూ ఉంటారు. నేనైతే కూర్చొని ఇక వాళ్ళందరినీ చూస్తూ గడిపానమాట భక్తి శ్రద్ధలతోటి. దేవాలయానికి వెళ్తేనే మనసు అనేది ఎంతో ప్రశాంతంగా, ఎంతో నిర్మలంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండిపోతామండి.
మనకి ఆకలి దప్పికలు ఏమీ తెలియనమాట. ఎంతో మనసు అనేది ప్రశాంతంతో భగవంతుడిని సమీపంలో ఉండి, భగవంతుడి సాన్నిహిత్యంలో ఉండి చక్కగా మనం మర్చిపోయి అన్నీ కూడాను సకలం మర్చిపోయి భగవంతుడిపై మనసు లగ్నం చేసి ఎంతో దివ్యానుభూతి కలుగుతుందండి. ఎంతో అనుభవం పొందుతాం అన్నమాట. ఇక అందరూ కూడాను చూసారా, కన్నుల పండుగగా ఉన్నది. అందరూ గృహిణులు ఆ విధంగా వ్రతం ఆచరిస్తుంటే ఎంతో సంతోషంగా ఉన్నదండి. నేను కూడా వారి మధ్యలో కూర్చొని వ్రతం ఆచరించినట్లుగా భావించి నేను వ్రతం చేసుకున్న దానిలా ఉందానన్నమాట. అంటే వ్రతాలు అవి మాకు లేవు కదండి, అందుకోసం చెప్పేసి ఈ శ్రావణ మాసంలో వ్రతం ఉన్న వాళ్ళు ఇక్కడ కూర్చొని ఆచరిస్తున్నారనమాట. ఇక్కడ కూర్చొని చేసుకుంటున్నారు పంతులు గారి సమక్షంలో. పంతులు గారు అన్నీ కూడాను శ్లోకాలు మంత్రాలు పఠిస్తూ ఉంటే, వాళ్ళకి చెప్పే విధానం చెప్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఆచరిస్తున్నారనమాట. ఇగోండి చూసారా, కలశంతో దేవతామూర్తితోటి ఎంత చక్కగా కళకళలాడుతూ పూలు పండ్లతోటి అమ్మవారు ఎంత కళకళలాడుతూ ఉన్నారో. ఇదిగోండి వినాయకుడి స్వామిని దర్శనం చేసుకోండి. చక్కగా కొలువై ఉంటారు. చిన్న విగ్రహం అన్నమాట, చిన్న గోపురంలో కొలువై ఉంటారనమాట. ఇక్కడ ఈ శ్రావణ మాసంలో ఈ సంతోషిమాత దేవాలయంలోకి అడుగు పెట్టేసి మా యొక్క మనసులను పునీతం చేసుకుని భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేయించుకున్నామండి. కుంకుమార్చన చేయించుకున్నాను అనమాట మా వారు నేను. చూసారా, లోపలికి వీడియో అనేది ఎలవ్ లేదండి, అందుకోసమని వీడియో తీయలేదన్నమాట. ఇక అందరి చేత వ్రతం అనేది ఆచరించిన తర్వాత లేచి అందరూ కూడా చక్కగా స్వామివారికి మామూలుగా హారతి అది నీరాజనాలు, కర్పూర నీరాజనాలు సమర్పించుకుంటూ ఎంతో వైభవంగా ఉంటుంది. చూసారా అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు. ఒక్కొక్క గృహిణి దగ్గర ఈ విధంగా చిత్రపటం పెట్టేసుకొని వ్రతం ఆచరించారనమాట అండి. ఇలా చూడటం కూడా మనకెంతో పుణ్యం అన్నమాట, ఎంతో ఆనందం, ఎంతో భక్తి, ఎంతో సంతోషం అన్నమాట మనందరికీ కూడానండి. కలశాలు అనేవి అలాగే మరి చిత్రపటాలు అనేవి అవి మామూలుగా ఎవరు ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు తీసుకొచ్చుకుంటారనమాట. ఇదిగోండి అమ్మవారికి హారతిస్తున్నారు. చూసారా ఎంత వెలిగిపోతుందో, దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారు జగన్మాత జగజ్జన్ని లోకపావని బంగారు తల్లి. ఈ పంతులు గారే మాకు కుంకుమార్చన చేశారండి. చక్కగా కుంకుమ పూజ అయితే చేశారనమాట.
హారతి అద్దుకోండి, హారతి తీసుకోండి, చక్కగా కనులారా వీక్షించుకోండి. ఇదిగోండి బాబావారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ పంతులు గారు ఇక్కడ అర్చకత్వం వహిస్తున్నారనమాట. బాబా గారు చూసారా ఎంత చక్కగా ముగ్ధ మనోహరంగా ఆ దివ్య తేజస్సుతోటి విరాజిల్లుతున్నారో దేదీప్యమానంగా. బాబావారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. షిరిడీలో ఉన్నట్లుగానే ఉన్నారు బాబావారు కొలువయ్యి. చాలా పరిశుభ్రంగా, చాలా నీట్గా ప్రతిదీ కూడాను ఎంతో భక్తి శ్రద్ధలతోటి చాలా ఇక్కడ పరివారం అంతా కూడాను బాగా మెయింటైన్ చేస్తున్నారండి సిబ్బంది అంతా కూడాను. ఇదిగోండి శ్రీకృష్ణ పరమాత్మ చూసారా ఎలా ఉన్నారో, చక్కగా ఇక్కడ కొలువై ఉన్నారన్నమాట. ఒక గ్లాసు అద్దంలో ఇలా ఫిట్ చేసి ఉంచారు స్వామివారు. అలాగే బాబావారి పాదుకలు ఆ విధంగా ఉన్నారు. అలాగే ఇక్కడ చిత్రపటం చూసారా ఎంత పెద్ద చిత్రపటము బాబావారిది, కొలువై ఇలా కూర్చొని ఆసీనులై ఉన్నట్లుగా ఇలా ఒక చిన్న అరేంజ్మెంట్లుగా ఆ లోపల అలా ఫిట్ చేసి ఉంచారనమాట. ఇక్కడ పాదుకలు, చిన్న మందిరంలో పాదుకలు, అలాగే దీపారాధన వెలుగుతూ బాబావారు కొలువై ఉన్నారు లోపల పాదుకలతోటి. ఇక ఇక్కడ చూసారా అమ్మవారు ఎంత విరాజిల్లిపోతున్నారో దేదీప్యమానంగా. సంతోషిమాత అలాగే గాయత్రి మాత బాగా నిండుగా మనకి కన్నుల పండుగ చేస్తారనమాట. చూస్తేనే ఆ తల్లుల్ని తరించిపోతాం అనమాట అండి మనము. ఎంత ఆనందంగా అనుభూతి పొందానన్నమాట, ఒక దివ్యానుభూతి పొందాను. ఇక స్త్రీలంతా కూడా మళ్ళా రెండో బ్యాచ్కి ప్రిపేర్ అవుతున్నారు. 10 కల్లా కర్పూర నీరాజనాలు ఇచ్చేసి ఈ బ్యాచ్ అంతా ఇక ముగింపు చేస్తారనమాట.
ఓం హిరణ్యపాత్రముఖో దదాతి రసవ్యోధానీతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధేవ రజమానమాయుష్ేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వారాజ్యం వైరాజ్యం పారమేష్యమూరాజ్ఞౌ మహారాజ్యలాభే పశ్యమయౌ కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి.
నెక్స్ట్ బ్యాచ్ రెడీ అవుతున్నారండి 10కి.
ముందుగా మీ రెండు చేతులతోటి అమ్మవారి పట్ల ఎలా ప్రసన్నమ్మ కొద్దిగా నీళ్లు వదిలిపెట్టండి. హర నమ పార్వతీ పతయే.
ఇక్కడైతే మహాదేవుడు కొలువై ఉన్నారు చూసారా. ముందుగా చిన్న నందీశ్వరుడు ఉంటారండి, తర్వాత ఈశ్వరుడు కొలువై ఉంటారు.
దర్శనం చేసుకోండి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి, ఆ కైలాసవాసుణ్ణి, ఆ హిమగిరి వాసుణ్ణి, ఆ త్రిలోకాధిపతిని, త్రికంటిని, బోళాశంకరుడిని. నమో పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర అనండి ఒక్కసారిగా ఆ మహాదేవుడిని, ఆ బంగారు బోళాశంకరుడిని, బంగారు కొండను, ఆ తండ్రిని, పార్వతీ పరమేశ్వరులంతా జగన్మాతలంతా ఇక్కడే కొలువై ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు చూసారా. ఇక ఇక్కడ కూడా అర్చనలు పూజలు జరిపించుకోవచ్చండి. ఆకు పూజ, అలాగే మరి స్వామివారికి సింధూరం పూజ, ఈ విధంగా మనం గోత్రనామాలతోటి పూజలు నిర్వహిస్తారు. చక్కగా పూజ అయితే చేస్తారనమాట పంతులు గారు. ఇక సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి. చక్కగా మనకి ఏ ఆటంకాలు ఏ విఘ్నాలు కలగకుండా, అలాగే వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు జరిపించటంలో, పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని జరిపించటంలో భగవంతుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు తర్వాతేనండి. చూసారా, దర్శనం చేసుకున్నారా. ఇక ఇక్కడ మొత్తం కూడా కూర్చోటానికి, ఆసీనులు అవ్వటానికి ఇక్కడ బెంచెస్ అవి ఉన్నాయి. అలాగే గోశాల ఈ విధంగా ఉన్నది. దేవాలయ ప్రాంగణం అంతా ఎంతో విశాలంగా, ఎంతో కళకళలాడుతూ నీట్గా పరిశుభ్రంగా ఉంటుందండి. ఇదిగోండి, ఇక ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు అన్నమాట. ఇక్కడ నవగ్రహాలను కూడా చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఇక శుక్రవారం, నాలుగో శుక్రవారం సంతోషి మాత దేవాలయానికి పోయి మా వారు నేను వచ్చేసి చక్కగా పూజ అయితే జరిపించుకుని, అలాగే స్వామివారి సాన్నిహిత్యంలో ఉండి గడిపి చక్కగా అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని నమస్కారాలు తెలుపుకొని ఇక సెలవు తీసుకొని ఇంటికి వెళ్ళామన్నమాట అండి. దేవాలయాలకి వెళ్ళాలన్నా అలాగే తీర్థయాత్రలు చేయాలన్నా మనకు ఎంతో ఇష్టం కదండి. ఈ శ్రావణ మాసమనే కదండి, కార్తీక మాసమనే కాదండి, ఏ మాసమైనా సరే దేవాలయ ప్రాంగణాలలో అడుగు పెట్టుకుంటూ, దేవాలయాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ, అలాగే భగవంతుడి సాన్నిహిత్యం ఉండి భగవంతునిలో మమేకమైపోయి భగవంతుడిని మనసారా ప్రార్థిస్తూ గడుపుతుంటే మనకి ఏ ఆకలి దప్పికలు ఉండవండి. భగవంతుడి తర్వాతే ఏదైనా సరే, ఆ జగన్మాత జగజ్జనులు లోకపాలులు బంగారు తల్లిదండ్రుల తర్వాతే మనకి ఈ లోకంతో సంబంధంగా ఉండి మనం మమేకమైపోయి ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఇక మనకి ఇక ఏ దుఃఖాలు ఏవి ఉండవండి. మనకి ఎంతో సంతోషం, ఎంతో ఆనందం వేస్తుందండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం అండి.